సుబ్బారావు దండేది
పర్లే పర్లే, మీరే, నేను నిమిత్త మాత్రుణ్ణి. ఏంటి ధర్మాన్న, నేను నిమిత్త మాత్రుణ్ణి.
మీరేంటి పర్లే ఏంటి
ఏంటి ధర్మాన్న, మీరే అంతా
మీరేంటి పర్లే ఏంటి
మా రాధారంగ మిత్రం తరఫున మా అదృష్టంగా భావిస్తున్నాం.
ఎమ్మెల్సీ ఓట్లన్నీ చేర్పించి
Thank you. కొద్ది కొద్ది పెట్టండి, ఎక్కువ పెట్టండి.
మా రాధారంగ మిత్రం తరఫున గోపుల చైతన్య అన్నగారికి శుభాకాంక్షలు.
ఇదిగో జనసేన నాయకుడు
రాజుగారికి.
ఇది వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్, వర్ధిల్లాలి కూటమి ఐక్యత.
నిన్న జరిగినటువంటి కృష్ణా గుంటూరు జిల్లా గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ శాసనమండలి ఎన్నికల ఫలితాలలో విస్పష్టమైన తీర్పుని, గతంలో ఎన్నడూ కూడా చవి చూడనటువంటి మెజారిటీని, దాదాపు ఎనభై తొమ్మిది వేల మెజారిటీని విద్యా విద్యావంతులు, ఉద్యోగులు, గ్రాడ్యుయేట్స్ అందరూ కలిపి ఇచ్చినందుకు ఓటర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ తరఫున, కూటమి తరఫున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆనాడు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పారు, ఉత్తరాంధ్ర రాయలసీమలో గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలకు ఎన్నికలు జరిగినప్పుడు మూడు కూడా అప్పటి ప్రతిపక్షమైనటువంటి మాకు దక్కినాయి. దక్కితే విలేకరులు అడిగారు అప్పుడు ఏమని, నూట పద్నాలుగు నియోజకవర్గాల్లో ప్రభావం చూపింది, మెజారిటీ వాళ్ళకు వచ్చింది, మరి మీ సంగతి ఏంటి, మీ లెక్కన మీకు పునాదులు కదలు అంటే, లేదు లేదు అటువంటిది ఏమీ లేదు, ఇవన్నీ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలు, చదువుకున్న వాళ్ళు మాకు ఓటేయరు, మా ఓట్లు వేరే ఉండయి అన్నాడు. దాన్ని నిజం చేశారు. ఈ రోజున ఏదైతే విద్యావంతులు ఉన్నారో వాళ్ళు స్ప విస్పష్టమైన తీర్పు రెండు కాన్స్టిట్యున్సీల్లో కూడా ఇచ్చారు.
నేను రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని. నా నలభై రెండు నియోజకవర్గాల్లో అక్కడ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు మేము రాధారంగ మిత్రులను మద్దతు ఇచ్చాం, జనసేనకు మద్దతు ఇచ్చి ఇవాళ కూటమి అభ్యర్థి ఎవరైనా కానీ ఆ అభ్యర్థి కులం చూడాల మతం చూడాల, వాళ్ళు ఏ కులం అనేది మాకు అవసరంలా. ఓన్లీ మా పవన్ కళ్యాణ్ గారి దిశానిర్దేశంతో కూటమి అభ్యర్థి అయిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని మేము రంగా గారి అభిమానుల్ని, కాపు సంఘాల నాయకుల్ని, నేను రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని కాబట్టి నా పిలుపు మేరకు అన్ని చోట్ల కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. గుంటూరులో చేశారు, ఆలపాటి రాజేంద్ర గారు కూడా మా యొక్క శ్రేణులు కలవడం జరిగింది. అలాగే పొన్నూరు, తెనాలిలో కూడా కఠెవరం, మరి కొలకలూరు, ఇట్లా కాపు ఊళ్ళల్లో కూడా అన్ని ఊళ్ళలో కూడా ప్రచారం చేయడం జరిగింది. అందరూ కూడా ఆలపాటి రాజేంద్ర గారి గెలుపు కృషి చేయడం జరిగింది. మరి ఏదేమైనా ఇలాగే సమిష్టిగా ఈ కూటమి మేము రాధారంగ మిత్రములు పూర్తిగా అండగా ఉంటాం. మా సావోరు పవన్ కళ్యాణ్తోనే ఉంటాం.
నియోజకవర్గంలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయానికి మేమందరం కూడా కూటమి తరపున అందరం కూడా ఉత్సాహాన్ని పంచుకుంటూ, ముఖ్యంగా మచిలీపట్నం నియోజకవర్గంలో మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే జనసేన పరిశీలకులు బండి రామకృష్ణ గారు నేతృత్వంలో గోపీచంద్ గారు, మరి మా సీనియర్ నాయకులు గోపీచంద్ గారు మా అందరికీ సలహాలు ఇచ్చి మమ్మల్ని అందరినీ యువతను ముందరకు నడిపించే నాయకుడు గోపీచంద్ గారు ఏడు వేల మూడు వందల ఓట్లు మరి ఆయన స్వతహాగా చేర్పించి అందరినీ కూడా పట్టభద్రులందరినీ మమేకం చేసి, మీరంతా కొత్తగా ఓటర్ లిస్టులో ఓట్లు చేరితేనే మీకు ఓట్లు ఉంటాయి, పాత ఓటర్ లిస్టు చెల్లదు అని గోపీచంద్ గారు అందరినీ ఐక్యపరుస్తూ మరి ఆయన ఇంటి దగ్గరే కంప్యూటర్లు పెట్టి అన్ని ఓట్లు చేర్పిస్తే ఆరు వేల మూడు వందల ఓట్లు మరి మచిలీపట్నం నియోజకవర్గంలో పోలైనాయి అంటే అది ఆరు వేల ఆరు వందల ఓట్లు మచిలీపట్నం నియోజకవర్గంలో పోలైనాయి అంటే అది మంత్రి కొల్లు రవీంద్ర గారు కానివ్వండి, అలాగే బండి రామకృష్ణ గారు కానివ్వండి, మన పెద్దలు గోపీచంద్ గారి నాయకత్వంలో మరి మేమందరం కూడా ఐక్యంగా ముందరకు వెళ్తూ రాబోయే రోజుల్లో మేధావులు అందరూ కూడా కూటమి ప్రభుత్వం వైపే ఉన్నారని చెప్పడానికి ఇది ఒక చిహ్నం.
ఆరు వేల ఆరు వందలు.
ఎందుకు?
గుంటూరు జిల్లా అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజాకు అత్యధిక మెజార్టీ ఇచ్చి మరి కూటమి ప్రభుత్వం అభివృద్ధి దిశగా పయనిస్తుందని చెప్పి సాక్షాత్కారమే ఇది. ఎందుకంటే పట్టభద్రులు కానివ్వండి, అలాగే ఉద్యోగస్తులు కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, వారికి పూర్తిగా తెలుసు ప్రభుత్వం ఏ రకంగా నడుస్తుంది, ప్రజాపాలన ఎలా ఉంది అని చెప్పి వాళ్ళు అవగాహన చేసుకునే మద్దతిస్తారు. మరి చారిత్రాత్మకమైనటువంటి విజయం ఈ రోజున కూటమి అభ్యర్థి అయినటువంటి ఆలపాటి రాజా గారికి రావటం మా అందరికి కూడా ఆనందదాయకం.
మరి ఏదైతే యూడిఎఫ్ ముసుగులో వచ్చినటువంటి వైసీపీ క్యాండిడేట్కి చిత్తుగా ఓడించి రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నటువంటి మంచితనం కానీ, ఆయనకు ముందు అంతకుముందు పనిచేసిన మంత్రివర్గంగా చేసినటువంటి కృషి కానీ ప్రజలు గుర్తించారు. అదేవిధంగా మరి బందర్లో బందర్ నియోజకవర్గంలో కుర్రాళ్ళందరినీ ఉత్సాహపరిచి గోపిచంద్ గారు మా అందరికీ కూడా ఉత్సాహం ఇచ్చి పనిచేసినటువంటి మహా వ్యక్తి అయినా ఆయనకి ఈ రోజున మీ అందరూ కూడా ఈ ఈ సంతోషాన్ని తెలియజేస్తూ ఏదో చిరు సన్మానం చేయడం అనేది మాకు సంతోషంగా ఉంది.
ఈరోజు మన కూటమి అభ్యర్థి తరఫున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలవటం, ఆయన గెలుపు కృషి చేసిన మన గోపిచంద్ అన్నయ్య గారు అందరినీ కూడా కలుపుకుని ముందుకు తీసుకెళ్లి నేనున్నాను, మీరు అంతా ముందుండండి అని చెప్పి నడిపించిన మహా వ్యక్తి, మహానుభావుడు. ఆయనకి వాళ్ళు మేము చిరు సన్మానం చేసుకున్నాం. ఆయన ప్రతి ఎలక్షన్లో కూడా తన మన అని భేదం లేకుండా అటు కాపులను కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, టీడీపీ కానీ అందరినీ కూడా సమానంగా చూసిన వ్యక్తి ఎవరంటే బందర్లో మహనీయుడు, మహానుభావుడు మన గోపిచంద్ అన్నయ్య గారే. ఈ రోజు ఆయన మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నిలబడినప్పటి నుంచి కూడా ఓటు ఎలా వేయాలని చెప్పిన వ్యక్తుల్లో మన బందర్లో ఎక్కువ ఫెయిల్ అవ్వలేదండి. ఫెయిల్ అవ్వకుండా కారణం అన్నయ్య గారే. అందరికి కరెక్ట్గా క్లియర్ కట్ చెప్పారు.